నమస్కారములు అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మీరు చేసే సపోర్ట్ ని ఇస్తుంటే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలా ఇట్లనే సపోర్ట్ చేయరి. ఇంకా నిన్న మొన్న చేసిన వీడియోలకైతే మంచి సపోర్ట్ అనిపించింది. అదే నిన్న చేసిన వీడియో కూడా మంచి సపోర్ట్ వచ్చింది, మంచి లైకులు కొట్టిరు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అరే అదేందో వీడియో అనుకుంటుర్రా, అక్క మొగని మీద మనసు పడితే అని అదొక వీడియో టైటిల్ తోని మేము ముందుకు వచ్చినాము. అది ఒకటే పార్ట్ తోని ముగిద్దాం అనుకున్నాము. కానీ మనోళ్ళు చాలా మంది ఇది కంటిన్యూషన్ సిరీస్ లాగా తీసుకురాలి పెంటక్క, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది అని మనలో చాలా మంది కామెంట్ చేసారు. కాబట్టి అది కంటిన్యూషన్ పార్ట్ 1 పార్ట్ 2 అట్లా సిరీస్ లాగా తీసుకొద్దాం అనుకుంటున్నాము. మీకు నచ్చితేనే అది కంటిన్యూ చేస్తాము, లేకపోతే వేరే కంటెంట్ కావాలి అంటే ఇది ప్రత్యేకంగా ఇలాంటి కంటెంట్ తీసుకురాలి అని చెప్తే కూడా మీకోసం తీసుకొస్తాము. మీరు ఎట్లా అంటే అట్లనే చేస్తాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయరి. ఇంత తొందరగా మాకు ఇంత మంచిగా అసలు సపోర్ట్ వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా తొందరగా కనెక్ట్ అయ్యారు మా వీడియోస్ కి. మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక మీకు ఎట్లా రుణపడి ఉండాలో అస్సలు అర్థమైతే లేదు. మీకు అందరికీ మా మనస్ఫూర్తిగా చెప్తున్నాము, మా Sweet Ooru Basha team అందరి తరపు నుంచి చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. అసలు ఎట్లా చెప్పాలో thanks అస్సలు అర్థమైతే లేదు. మనస్ఫూర్తిగా చెప్తున్నాము, చాలా అంటే చాలా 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 thanks అండి. ఇట్లనే సపోర్ట్ చేయరి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా చెల్లె కనిపించిందా అనే అప్పటి సంది దోలాడుతున్నా, ఏడు దొరకలేదు. ఏడుందే, ఎక్కడ పోయిందమ్మా? ఎక్కడ పోలే చెల్లె. ఇక సోపలా అలా బావ ఆమె కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు కానీ ఆవు కానీ మీ మరిది ఎక్కడ పోయిందమ్మా? పొద్దుగల పోయింది, ఇంకా వస్తలేడు పిల్లగాడు. ఏమనంటే కష్టం అమ్మ, ఏడ తాక్కుంటూ కూర్చుండో ఏమో. ఏమనంటే ఆమె ఇంటికి అందుకే రాబుద్ది కాదని ఆ పోరెంబడి కలుగుతాడు. ఏమన్నా కష్టమే తల్లి. కాదు అత్తగారింటికి పండుగ పిలిచినప్పుడు నిమ్మలంగా వచ్చి ఇంత ఉన్నదో లేదో తిని ఈయనే వాళ్ళ మామతో తెప్పించుకొని తాగి నిమ్మలంగా వండుకొని పోవాలి కానీ మన నింద పొట్టి తిరిగితే పండుగ పూట ఏమనుకుంటారమ్మా? ఏమన్నా అంటే కష్టమైనను. అమ్మ ఫోన్ అన్న చేయమనుకో చెల్లెను, అది ఇట్లా పోయింది నిమ్మలం అని ఒక్కసారి ఇట్లా ఫోన్ చేయదా పిల్లగానికి, ఫోన్ చేయమనుకో, ఒకసారి రమ్మనుకో దబ్బున అందరం కలిసి తిందాము. అవునమ్మా, ఇక పోరగాడంటే ఎప్పుడు ఇక మందిళ్ళ పొట్టి తిరుగుదామని ఉంటది కానీ మరి మనకి చెల్లెకన్నా సిగ్గు లేదా అని ఇక ఆడెక్కడ పోయినా సరే ఏం పట్టించుకోకుండా ఎక్కడన్నా పోని ఏమన్నా వేసుకోనని ఇక దానంతలా అది నిమ్మలంగా ఉంటది. ఇక ఆయన ఏమన్నా తినని ఏమన్నా కావని ఏమన్నా అంటే కష్టం అమ్మ. దీన్ని ఇట్లా ఉల్టుల్టా మాట్లాడుతుంది, మన మీదకే రివర్స్ అవుతుంది. కాదే దాని మొగం మీద దానికి సోయి ఉండదా? ఏమైనా తాగుతాడు, కొడతాడు, తిడతాడు అని మన మీద మొత్తుకుంటే కాదు కానీ కాదు ఆ పొరగానికి ఇట్లా కాదు ఇట్లా అని మార్చుకుంటే కాదా అని ఎప్పుడు ఆయన అంతే మారడు మారడు అంటే ఏడికని మారుకుంటూ వస్తాడు ఎక్కువ. అట్లా ఎట్టికే ఇచ్చిపెట్టొద్దే, ఇట్లా కాదు ఇట్లాగో మా బావ మా అక్క ఎట్లుంటారు, ఇక మా వాళ్ళు గిట్లా గిట్లుంటారు అని ఆమెని సర్ది ఎప్పుడు మారతాడు. ఏమైనా నిమ్మలంగా నాకెందుకు నాకేం పట్టి అన్నట్టుంటే ఆ పోరగాడు ఎన్నని మారతాడే. ఇంకా ఇక దీంతో పెద్ద లొల్లొచ్చి పడ్డదేమో, గింత అంటే గింత మొత్తుకుంటది. ఏమైనా నా ఇంటిని చదువుతున్నావు అక్క మొన్న సంధి అని అంటుంది. ఏమనాలి చెప్పు దాన్ని. అవును బిడ్డ, నిజంగా పెళ్లి కాకముందు అట్లనే ఉంది, పెళ్లి అయినాకనన్నా మారుతుందేమో అనుకుంటే గంత కోపం ఏమిచ్చుకో నాకు అర్థమే కాదు సరిత. నీకున్నంత ఓపిక అవన్నీ చెల్లెకి ఎందుకు ఉండకుండొచ్చురా? సరే సరే, ఏనాడు మారుతుందో ఏం కథనో, పిల్లలైనాకనన్నా మారుతుందేమో గాని జర పోయి పోరగానికి ఫోన్ చేయమనుకో అమ్మా. ఇక వస్తే అలా అన్నదమ్ములు కలిసి తింటారేమో, తాగుతారేమో. ఇక మనం ఇట్లా ఉడుకుడుకు అయింది బిడ్డ, అందరం కలిసి తింటేనే నిమ్మలంగా అనిపిస్తుంది. మళ్ళీ మీ నాయన బాధపడతాడు. ఈ పేరుకేమో ఇద్దరు అల్లుళ్ళు వచ్చిర్రు, ఒక్కడు లేడు ఇంట్లో అని బాధపడితే ఎట్లుంటదమ్మా? ఫోన్ చేయమనుకో చెల్లెను డబ్బున పోయి. సరే అమ్మా. బావా ఏం చేస్తున్నావు, ఒక్కనే ఉన్నావా ఇంట్లో?
ఒక్కనుండకుంటే ఇంకా 10 మంది ఉంటారే నా ఎంట. ఇప్పుడే వస్తా బావా అని పోయినవు, ఇక మళ్ళీ వస్తే ఇక నా దిక్కు మళ్ళీ చూసినావానే? మీ అమ్మగారింటికి వస్తే గిట్లనే చేస్తావే. ఇక నేను ఎక్కనన్నా పోని ఏమన్నా చేసుకొని కానీ ఇక నీ పని ఏందో నువ్వు చూసుకుంటావు. ఎందుకు ఏమైంది, ఒక్కనివే ఉన్నావా అంటావు, ఇంకొకరు ఉంటారే. ఇక మామ ఎక్కడ పోయిండో ఏం కథనో, ఇక మామ గురించి ఎదురు చూస్తున్నా. నేను ఫుల్ బాటిల్ తెస్తాడేమో ఇక తాగుదాం కూర్చొని అని అనుకుంటే ఏడు ఇంకా వస్తలేడు కానీ మీ నాయన.
అరే నాయన కాదు గాని చెల్లె, నువ్వు ఇప్పటిదాకా మాట్లాడుకుంటుందంట కదా అమ్మ అన్నది గాని, మరి ఎక్కడ పోయింది మా చెల్లె? అప్పటి సంది దోలాడి దోలాడి ఆస్తి వచ్చింది, పిలిస్తే పలకది చేయది, ఎక్కడ పోయింది చూసినావా?
ఏమోనే ఎక్కడ పోయిందో ఏమో. ఇక మేము రెండు మూడు మాటలు మాట్లాడుకున్నాం. నేను గిట్లనే మంచం మీద కూర్చున్నా, ఇక ఆ పిల్ల గట్ల నిలబడ్డది. ఆ అది కాదు బావా, ఇది కాదు, గిట్ల గిట్ల ఉంటది మా సంసారం అని ఇక దాని బాధలు అది చెప్పుకుంటుంటే అవునా గట్లనా గిట్లనా అని ముచ్చట పెడుతుంటే ఇక దాని మొగుడు వచ్చిండే మా తమ్ముడు. వచ్చి ఏమైందే గాంతో ముచ్చట పెడుతున్నావు అని లెస్స సీరియస్ అయిండే, మస్తు సీరియస్ అయింది. గొర్ర గొర్ర గుంజుకొని పోయిండు. ఏమైంది తమ్మి గట్ల తీసుకొని పోతున్నావు అంటే, ఇగో మా ఇద్దరు మ్యాటర్ పెళ్ళమ్మ మ్యాటర్, నువ్వు రాకన్నా నిమ్మలంగా చెప్తున్నా, నా దగ్గరకు రాకని సీరియస్ అయిపోతుండే తాగుబోతోడు. నీవు ఏమో ఏమని అంటే పంచాయతీ పెట్టగలని సప్పు దాకుతూ కూర్చున్ననే. ఇక నీకు చెప్పి పిలుస్తామంటేనేమో నువ్వు అప్పటి సంది పిలుస్తున్నా సరిత సరిత అంటే ఏడ పలుకుతున్నావే నువ్వు? మరి ఎక్కడ తీసుకుపోయిండో ఏమో ఆడు తాగుబోతోడు. ఎట్లకేం దాపరిచ్చిరేమో గానికిచ్చి పాడేసిర్రు గంత మంచి పిల్లని.
అయ్యో అంతేనా, ఇక నువ్వు ఆమె ఏదైనా కూర్చొని మాట్లాడుకుంటారేమో సరే తీ అనుకుని నేను నిమ్మలంగా ఉన్నా. కాదు ఆ పోరగానికి ఏం రోగం పుట్టింది, పొద్దుగల పోయిండు. మరి అత్తగారింటికి పండుగకు వచ్చినప్పుడు నిమ్మలంగా అత్తగారింటికాడ ఉన్నదో లేదో తిని తాగి నిమ్మలంగా ఇంతసేపు పండుకొని పోవాలి. మరి ఎక్కడ పోయిండు పొద్దుసంది, తిండి లేక తికాన లేక ఎక్కడెక్కడ తిరిగి వచ్చిండో. ఇక పోరు మీద గట్ల సీరియస్ అయిపోయినాడు. ఇక నిన్ను గిట్లా ఏమైనా అంటే కష్టమయ్యా, పోరుతో మాట్లాడకు, దాని మొగడు చూస్తే మంచిగా ఉండదు, నువ్వేమో పరాశకం అనుకుంటున్నావు అని నీకు మంచిగా చెప్పిన, శిల్పకు చెప్పినట్టు చెప్పిన, నువ్వు వింటావా నా మాట? ఏమైనా దాంతో ఒకనే తిరుగుతావు, అదే ఏడ కూర్చుటానే పోయి కూర్చుతావు. మరి అంతగానం ఏం నచ్చిందో ఏమో, నాకు ఏం అర్థమైతలేదు మీ సోపదైతే.
ఇక ఆడు సీరియస్ కాకపోతే ఏమైతాడో ఏం మిమ్మల్ని చూసి ఆనికి ఎంత కోపం వచ్చిందో.
అరే బావ మరదలు అన్నప్పుడు గట్ల కూర్చొని మాట్లాడుకోరా అనే ఆపద సాపదలు చెప్పుకుంటారు. మేమేమన్నా లవ్ చేసుకుంటున్నామా, ఏమన్నా అవి ఇవి ముచ్చట్లు మాట్లాడుకుంటున్నామా అని నువ్వు ఇట్లా గమ్మత్ మాట్లాడతావు. ఆడు బాగానే ఉండు, నువ్వు బాగానే ఉన్నావే అమ్మా. ఆడు తాగొచ్చినోడు, ఇక ఆడు సీరియస్ అయితే అన్ని ఒక్క మాట అంటలేవు. కానీ ఇక మేమిద్దరం కూర్చొని మాట్లాడగానే వచ్చిన ఆదాడ బాధ బాగానే ఉన్నావు.
కాదయ్యా, నేను గట్లంటలేను, ఆడు ముందే మంచోడు కాదు. ఇక ఒక్కటంటే రెండు పుట్టించి దాన్ని ఇయ్యరమయ్య ఉతకగలదని నా బాధ. ఇంటికాడనే ఎవరితోనైనా మాట్లాడితే ఓర్వనోడంట, ఇయ్యరమయ్య ఉతుకుతాడంట, పోరిని మస్తు కొడతాడంట. కొట్టి కొట్టి ఎట్లయింది చూసినావుగా, ముఖం అంతా ఎర్రగా పెచ్చలు పెచ్చలు లేచింది, మొత్తం బక్కగా అయిపోయింది మనిషి. తిండి ఉంటలేదంట, తికాని ఉంటలేదంట, ఒకటే పీకర్ పెట్టుకుంటుందంట, రోజు తాగొస్తుందంట, ఇయ్యరమై రుతుకుతుందంట. ఎవరితో నీ బయటికి పోయి మాట్లాడొద్దంట, ఈ ఇంట్లోనే ఉండాలంట, ఇంట్లో పని చేసుకుంటా అంత సేవలు చేసుకుంటూ ఉండాలంట, పని కూడంట పాట కూడంట, ఏమైనా తింటాడంట, ఇంట్లో వంటాడంట, తాగొస్తాడంట, ఏ గదే అని పని. నిజంగా ఎక్కడికి ఏం దాపరిచ్చిరో మా నాయన సంబంధం ఎక్కడికి ఏం తీసుకొచ్చిండో పాడయ్యి అంతంత పెట్టిండు. నాకు నిజంగా మస్తు బాధ అనిపిస్తుంది. ఆ పోరి ఎంత ఏజు, చిన్న ఈడుకుగా ముసలోనికి ఇచ్చి చేసిండు మా నాయన, ఏం చూసి ఇచ్చిండు అని మస్తు ఆలోచన వస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పు, అయ్యింది ఏదో అయిపోయింది. కానీ ఎంత కొడుతుండో ఏం కథనో, అయ్యా ఎక్కడ తీసుకుపోయిండో నాకు భయం భయం అవుతుంది. అగో నేరాని వచ్చింది కవిత, ఎక్కడ పోయినవే ఏ కాలం చది కవిత కవిత అని కూతలేస్తే ఉరకవు పలకవు. అరే గట్ల మాడు ముఖం పెట్టుకున్నావు, ఏమైంది? ఆడేమని అన్నాడా మళ్ళా? ఏమంటాడు అక్క, అయ్య బావ నేను మాట్లాడుకున్న చూసిండో ఆయనకి ఎంత కోపం వచ్చిందో పాడయి బయటికి గొర్ర గొర్ర గొర్రె లెక్క గుంజుకపోయి ఈయరమయ్య రుత్కిండక్క. అసలు ఆనికేం రోగం పుట్టిందే, ఆనికి గత్తర్లు పెట్ట ఎందుకే ఏడకొచ్చిండే, ఊటకొచ్చిందా? ఈ మొగుడు నన్నే కొట్టే ఓ ఎమ్మల్లో, సొప్ప పెండుతోనే కొట్టే ఓ ఎమ్మల్లో, నాయి మొగుడు నన్నే కొట్టే ఓ ఎమ్మల్లో, సొప్ప బెండుతోనే కొట్టే ఓ ఎమ్మల్లో. ఓ యమ్మ సొప్ప బెండుతోని కొట్టిండా నెమ్మ ఏడేడ కొట్టిండే గంతగానము. సొప్ప బెండు పాడుగాను ఓ ఎమ్మల్లో, దద్దులంటే దద్దులొచ్చే నా ఎమ్మల్లో, తొడల పొంటి ఎర్రగా ఏ నా ఎమ్మల్లో, ఈపు పొంటి వాతాలొచ్చే నా ఎమ్మల్లో, ఆ సొప్ప బెండు పాడుగాను ఓ ఎమ్మల్లో, మస్తు అంటే మస్తు కదాకే నా ఎమ్మల్లో, నాయి మగడు నన్నే కొట్టే ఓ ఎమ్మల్లో, సొప్ప పెండుతోనే కొట్టే నా ఎమ్మల్లో. ఓ అమ్మో ఆనికేం రోగం పుట్టిందే తొడల పొంటి కొడుతందుకు చెప్పుకోరాని స్థలాన కొట్టిండే మే సిగ్గు తప్పినోడు. గంతగానం ఏం కోపం వచ్చిందే ఆనికి? ఆడ తాగితే ఏం లేదు కానీ ఇక నువ్వు అట్లా మాట్లాడగానే వచ్చినాదమ్మా ఆనికి ఏమనంటే కష్టం తల్లి. ఓయమ్మో ఓయమ్మో, గిట్ల అవుతుండేమే, ఎట్లకింత ఆఫరిచ్చిండేమో, నిన్ను గాన్ కంట కట్టిండేమో. ఎనడు కొట్టని నాయి మొగడు ఓ ఎమ్మల్లో యాప బరుగతోనే కొట్టే, ఆ ఎమ్మల్లో యాప కర్ర పాడుగాను, ఓ ఎమ్మల్లో దద్దులంటే దద్దులొచ్చే నా ఎమ్మల్లో, తొడల పొంటి దద్దులొచ్చే నా ఎమ్మల్లో, ఈపు పొంటి దద్దులొచ్చే నా ఎమ్మల్లో, ఎర్రెర్ర దద్దులొచ్చే నా ఎమ్మల్లో, ఆనికేము రోగమొచ్చే నా ఎమ్మల్లో, నన్ను చంపుతుంటే అమ్మా నా ఎమ్మల్లో.
ఏ గాడు కొట్టినందుకు గంతగానం ఎందుకు బాధపడుతున్నవే? నీకు ఇప్పుడు ఏమైనా అయ్యిందా చెప్పు. ఇక కొడితే కొట్టిండేమో గాని సరే ఏడుండి చెప్పాడు అని సంగతి ఏందో తెలుసుకుంటా. ఏదో పాపం పోని పోని ఇక ఊకుంటా ఉంటే ఇక రెచ్చిపోతుండు. సరే సరే కానీ ఏడుండి చెప్పు అని పని ఏందో నేను అని సంగతి ఏందో చూసుకుంటా పోయి.
కాదు బావా, నేనేమన్నా చెప్పు, నీతోని రెండు మూడు ముచ్చట్లు మాట్లాడిన నిలబడి, అది గిట్ల నీ పక్క పక్క కూర్చొని మాట్లాడినా చెప్పు. ఇక ఏమనుకుండో ఏం కథను అని కోపం వచ్చినట్టుంది. మస్తు దాగొచ్చిండు, బిగ్గర దాగొచ్చిండు. ఇలా మీనత్త బిడ్డన ఎవరు ఉంటారంట ఈ ఊర్లో. ఇక పొద్దుగల పోయిండు దాని దగ్గరికి. ఇక ఆ చుట్టాలు వాళ్ళు కలిసి పండుగకు వచ్చిన వాళ్ళు అందరు కూర్చొని తాగినట్టుర్రు. ఇక వచ్చి నన్ను ఇయ్యర మైర కొట్టిండు బావా, మస్తు నొప్పులు పెట్టినాయి. ఎందుకు గట్ల కొడుతును ఏమన్నా అంటే, అమ్మో నువ్వు చేసేటి బద్మాష్ లెక్కలని ఇంకా అడుగుతున్నవేందే, సుఖమైన పనులు చేస్తున్నావని అని ఇష్టం వచ్చిన అనరాని మాటలు అన్నాడు బావా. ఏం చెప్పాలి చెప్పు, అని ఏమన్నా అంటే కష్టము. పోవే నీ బావతోని సంసారం చేయిపోవే, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, మళ్ళా నా ఇంటికాడ అడుగు పెట్టినట్టు కనిపించాలి నరికేస్తా బిడ్డ అనుకుంటా నన్ను ఇష్టపెట్టి మా పోయిండు బావా బండి మీద.
కాదే నిన్ను కొడుతుంటే ఎవ్వరు చూడలేదా? అరే కాదు, ఒక్కసారి ఇంటికి వచ్చి మరి మా బావని పిలుస్తా నేను ఏం మాట్లాడినా ఏం కథ ఆయనతోనే మాట్లాడుతూ పన్ను ఒక్క మాట అనవా అని తెలివి తప్పిందానా? ఏమైనా ఆనికి భయపడుకుంటుంటావు, ఇంకెన్ని దినాలు ఆనికి భయపడుకుంటూ బతుకుతావు? నాకు ఏం అర్థమైతలేదు. ఆడేమన్నా డ్యూటీ చేస్తుండా, ఏమన్నా కొలువు చేస్తుండా అని గానికి భయపడుకుంటుంటావు? ఏం పనికి రానోడు, ఏం పని శాతగానోడు, నీ ఆడెట్లా చెప్తే అట్లింటావు? ఏందమ్మా ఎక్కడ దొరికింది ఈ సంబంధం పాడుగాను. ఏమో బావతోనే సంసారం చేయపో అంటున్నాడు. సరే సరే రా, ఎవడేం బిక్తాడో చూస్తా గాని.
నేను ముందుగా అతనికి చెప్పినాడు మంచోడు కాదు కసంటోడు, ఎట్లా పడితే అట్లా కూర్చొని మాట్లాడుకోకూరి. ఇంకా మొన్న నడి రోడ్ల బజార్లో కూర్చొని మాట్లాడుకోలేదయ్యా చెట్టు కింద. నేను గప్పుడే చూస్తాడేమో ఇక మా చెల్లె పని అయ్యింది మెత్తగా చేస్తట్టున్నాడని మస్తు భయమైంది పాడయి. ఇప్పుడు ఇంటికాడ రెండు మూడు మాటలు మాట్లాడుకున్నా ఎంత కోపం వచ్చిందో చూడు. ఇంకా మొన్నడు మాట్లాడుకునే తీరు చూసిందనుకో ఇంకా విడాకులు వేస్తుండయ్యా. నేను అందరి లెక్క కాదయ్యా, అని గుణం మంచిది కాదు, ఊకనే డౌట్ పడతాడు అని మొన్న సంది మొత్తుకుంటే నువ్వు విన్నావా? అది వినకపోయి నువ్వు వినకపోయి ఇప్పుడు తన్నట్టయినాది. ఏమనంటే కష్టం కానీ దాన్ని ఎంత కొట్టిండు, అగో తొడల పొంటి అన్ని దద్దులు వచ్చినాయంట, చెప్పుకోరా స్థలాన కొట్టిందంట. ఏం రోగం వచ్చిందో అని సిగ్గి తప్పినానికి ఏ బిగ్గర రాగొచ్చినట్టుండి, ఎక్కడ జోయలేనట్టుంది, ఏ దొరికిందే ఛాన్స్ అని ఏ వంక పెట్టుకొని ఈయర మైర కొట్టినట్టుండి పోరిని.
ఏమో ఏమో గింత బువ్వ పెట్టినారు పండుగకు వచ్చి ఇప్పుడు నిమ్మలంగా లేకుండానే అయింది. నాయనకు అమ్మకు తెలిస్తే ఏమనుకుంటారు చెప్పు. ఇక లేని పోంది పెట్టినట్టు ఏమో అయ్యా, ఇక మీరు నేను చెప్పిన మాట వినరు, మీకు నచ్చిన తీరు చేసుకుంటారు, ఇంత కాడికి చేసిర్రు. ఇప్పుడు ఎవడు మాట్లాడతాడు అంతోని, ఆడు ముందే సైకోగాడు అని ఎవడు బతలాడతాడు. ఇప్పుడు ఇంటికి రావద్దు అన్నాడంట, మొత్తం బావతోనే సంసారం చేయపో అన్నాడంట. కన్నా చెప్తే సిగ్గు పోతట్టుంది నాయన.
అరే నువ్వు ఇట్లా గానికి భయపడతావేంది? ఆడు ఏం బిక్తాడో చూస్తా గానీ కాదు. ఇగో ఎట్లా నువ్వు అక్కడ ఇక్కడ ఆలోచించి దమాక్ ఖరాబ్ చేసుకో కానీ, ఇంగో ఇన్నేళ్ళు అవుతుంది మనకు పెళ్ళయి, నీకు పిల్లలు కానట్టురు. నేను నా మనసున్న మాట చెప్తున్నా సరిత, నువ్వేమనుకున్నా సరే ఇక నాకు కోపం వస్తుంది, ఏం మాట్లాడాలనో అర్థమైతలేదు. ఆడేంది నా మరదలు కొడతానుకు ఎవడే ఆడు? నిన్న మొన్న పెళ్లి చేసుకొని ఏం పని పాట శాతగానుడు, ఏమైనా తింటుండంట, తాగుతుండంట, ఇంట్లో వంతుండంట. ఏం మంచి సంబంధం దొరికింది కదా, మంచి కొలువు చూసుకుంటాడేమో అని ఇస్తే ఆడు గీట్ల పని చేస్తే సంసారం ఏడాదవుతుంది, పిల్లలు ఏడవుతారు, పిల్లల్ని సాధంత దమ్మున్నది అని దగ్గర. సరే కానీ ఇక అవన్నీ ఇచ్చిపెట్టు. మనకు గిన్నేళ్ళు అవుతుంది పెళ్ళయి, నీకు ఇంకా పిల్లలు అయితలేరు. ఇక మీ చెల్లె సంసారం ఏమో గిట్ల గిట్లుంది. ఇక నిమ్మలంగా మీ చెల్లెని చేసుకుందాం అనుకుంటున్నానే, మన ఇంటికి తీసుకుపోదాము. ఆడన్న మాటని ఆడు ఏం బిక్కుంటాడో చూద్దాము లాస్ట్కు. ఇక తీసుకుపోతే ఇక పిల్లలు పుడతారేమో, ఇక ఆమె పిల్లలైనా నీ పిల్లలైనా, నీ కడుపులో పుట్టినా ఆమె కడుపులో పుట్టినా ఒకటే కానీ అప్పుడు మనం నిమ్మలంగా ఉండొచ్చు. ఏమంటావు చెప్పు.
కాదు, ఈడ అయ్యిందేముంది, నువ్వు మాట్లాడే మాటలు ఏముంది, నీకు ఇంతనన్న దమాక్ పనిచేస్తుందా? అరే దొరికిందే ఛాన్స్ అని నువ్వు మొత్తం ఉరికొస్తున్నావుగా. కాదు, ఈ పొరికి మొన్న మొన్ననే పెళ్ళయింది, దాని సంసారం ఎట్లా ఆగం చేద్దామని గింతనన్న ఆలోచన లేదా? కాదు పోవాలి, ఏందయ్యా గిట్ల గిట్ల రెండు మాటలు మాట్లాడతారు, మరి బావతో మాట్లాడితే మన తప్ప అని ఆయనకి నచ్చ చెప్పి తోలిచ్చి రావాలి. గాని నువ్వేంది ఏడు కాడికి అయిపోయినట్టే చేసుకుంటా, నీకు పిల్లలైతలేరు అంటే కాదు, ఇప్పటికి ఏం తప్పిపోయేది ఉంది? ఓ ఒక్కొక్కరు 10-15 ఏళ్ళ సంధి బాధ పడుకుంటా కన్నోళ్ళుర్రు. నాకేం తక్కువయ్యా, నాకేమైనా రోగం ఉందా, నొప్పి ఉందా, ఏదైనా దవాఖాన చూపించుకుంటా నాకు ఏమైనా పానం మంచిగా లేదన్నారా? అది నీకు అంతగానం తక్కువ ఏమైతుంది నాతోని? నా చెల్లెని చేసుకుంటా అంటున్నావు, దీని మీద కన్ను పెట్టినవేంది? నాకేం అర్థమైతలేదు. ఒకని పంచాయతీ ఒకని మీదకి వచ్చినట్టు ఏమో నాయన నువ్వేం మాట్లాడుతున్నావు, నాకు ఇంత నన్ను అర్థమైతలేదు. మా నాయనకు మా అమ్మకు తెలియాలి కానీ ఇక నిన్ను ఇట్లా ఉంచనే ఉంచరు, నువ్వేమనుకుంటున్నావు కానీ.
అరే నేను అన్నదంటే తప్పేముంది? నేను మీ చెల్లె పెళ్లి కాకముందుకే ఇక సంబంధం చూడంగానే గానికేంది ఇచ్చేది, ఆడు తాగుబోతాం లేకుండా ముసలోడు, ఇక ఈడంతా అయిపోయినట్టుంది, ఇక ముసలోనికి ఇచ్చి ఏం చేస్తారా పోరి చిన్న ఈడు, దాని బతుకంతా ఆగం చేస్తట్టురా అని అందాం అనుకున్నా. ఇక నాకే ఇయ్యరాదు ఇక వాళ్ళ అక్కకు పిల్లలు అయితలేరు అని ఈ మాట అందాం అనుకున్నానే. ఇక మళ్ళీ మీరేమనుకుంటారో, అమ్మో మీ నాయన ఏమన్నాడు కానీ మీ అమ్మ ముందే గయ్యాలి, ఇక అత్తమ్మ ఏమన్నా అంటే ఇక నాకు తట్టుకోదు పానం అని ఇక సపోర్ట్ చేయలేదే. ఇప్పుడు ఆ నోటి నుంచి ఆడే అన్నాడుగా, మీ బావతోనే ఏ సంసారం నా దగ్గరికి ఎందుకు వచ్చినవే అని తిడుతుండుగా. ఆనికి అంత గుద్ద బలుపుంటే నాకెంత ఉండాలి పా, ఏదైతే అది అయింది కానీ తీసుకోదాం పావే మీ చెల్లెను.
ఇల్లు వాళ్ళు ఒకడు ఏడుస్తుంటేనంట, అది గాలి నువ్వు ఏడుస్తున్నట్టుంది ఈ కథ. ఏంది దాని బాధ దానికి చెప్పుకుంటే నువ్వేంది ఇట్లా మధ్యలో పోసి ఇట్టేస్తున్నావు? నీకు ఇంత నన్న ధమాకేమైనా పనిచేస్తుందా? కాదు, ఆలోచించి మాట్లాడతావా ఆలోచించక మాట్లాడతావా? అయ్యా ఇయ్యా నీ గురించి ఆలోచిస్తేనే నా ధమాక్ ఖరాబ్ అవుతుంది. కానీ ఇక దాని కథ ఎట్లెట్లా ఏం కథ? ఆడు గిట్ల కొట్టి భయానికి ఇంత నన్న సిగ్గు శరం ఉందా నీకు? దాన్ని తీసుకోపోతా, ఆడన్నది బాగానే ఉంది, ఆడన్నట్టే చేస్తాను, గుద్ద బల్పు ఎంత ఉందో నాకు ఇట్లా కంతే ఉంది అని ఆంతి రివర్స్ మాట్లాడుతున్నావు. మొన్న మొన్ననే పెళ్ళయింది, ఎవరైనా సూచనలు గిట్ల ఏమనుకుంటారో పోయమ్మో, 4 దినాలు గిట్ల కాలేదమ్మా పిల్ల గిట్ల గిట్ల అలా బావెంట పోయిందంట అని ఊర్లో ఏమైనా ఇజ్జత్ ఉంటదా? అన్ని ఇజ్జత్ తప్పిన మాటలు మాట్లాడతావు. ఏంది బుజ్జి ఇంకా వస్తలేరు? ఉడుకుడుకన్నమైంది ఇక తిందాం రర్రి అని సరితని తీసుకురామంటే నువ్వు ఇట్లా గీడ నిలబడ్డవేందమ్మా? ఏం మాట్లాడుకుంటున్నారమ్మా అక్క చెల్లెళ్ళు బావతోని? అయ్యో కవిత ముఖమేందమ్మా గట్ల మాడు ముఖం పెట్టినావు, ఏమైందిరా? ఏమైతుందమ్మా, తాగుబోతోడు వచ్చిందంట, ఇయ్యరమై ఉతికిపోయిందంటనే చెల్లెను. అగో బాధపడుకుంటా ఏడ్చుకుంటా చెప్తా ఉంది. ఓసిని ఏడంగొచ్చిండు ఏడంగ కొట్టిపోయిండే. ఇక ఇప్పటిదాకా బావ మరదలు ఇద్దరు నిమ్మలంగా కూర్చొని మాట్లాడుకుంటారు కదా, ఇక మాట్లాడుకొని నేను ఉడుకుడుకు బువ్వ పెట్టినాక ఇక కడుక్కొని తింటామేమో అందరం కలిసి అని అనుకున్నా. కాదు, ఆడు అత్తగారింటికి వచ్చిండు, పిలిచినాము పండుగకు వచ్చిండు. మరి నిమ్మలంగా ఇంత ఉన్నదో లేదో తిని పండుకుంటే కాదా? పొద్దుగల లేచి పోయిండు, తాళ్ళకు పోయిండు, మరి ఏడికి పోయిండో సిగ్గు తప్పిన. ఇక నాకు మాటలు వస్తే అల్లుడు అన్నది పక్కన పెడతా గాని కాదు ఎక్కడ పోయిండు, ఇక ఆయనకి ఏం రోగం పుట్టిందని సరే ఎక్కడన్నా దాయిరాని ఏమన్నా గాని కానీ చెల్లెని ఎందుకు కొట్టాలరా వచ్చి, ఆయనకి ఎవ్వని భయం లేక ఇట్లా చేస్తుండు. ఇక నాయన ఏమనడు నేనేమన్నా, ఇక ఎవ్వడేం పీకలేడు, ఇంకా దాన్ని ఎంత కొట్టినా ఎవ్వడేం చేయడు అని అంత ధైర్యంతో కొట్టినట్టు. కానీ అవ్వమ్మ కవిత ఎందుకు కొట్టిండ్రా గంతగానము, నువ్వేమన్నా అన్నవా అని ఒక మాట నన్ను అన్నవా అని దగ్గర పోయినావా, ఏమైంది చెప్పు అసలు ముచ్చట. గట్ల కాదమ్మా, ఇప్పటిదాకా నువ్వు చూస్తేవానే నేను బావ గిట్లనే నిలబడి, బావనేమో మంచం మీద కూర్చుండు, నేను గిట్లనే నిలబడి మాట్లాడుకుంటున్నాము. ఏదోసేపు నవ్వుకున్నాం, బావ అట్లా ఇట్లా అని చెప్తుంటే నేను నవ్వినే. ఇక ఆడు ఏడంగొచ్చిండో నేను బండి సప్పుడు కాలేదే ఎవరో తీ అనుకున్నా. ఇక లోపలికి వచ్చిండు దబదబ వచ్చి, కాదే నీకేం అవసరమే ఆంతో మాట్లాడుతున్నావు, ఎక్కడ దానివే నువ్వు, ఆడెక్కడోడు అని వచ్చి రాని మాటలు అన్ని ఇష్టం వచ్చిన మాటలు తిట్టిపోయిండే. ఇక సరే పోతుండు గాని అరే అన్నమని విందురా ఏడిపోతున్నావు అని ఒక్క మాట అంటే గుర్రా గుర్ర గుర్రని గుంజుకోపోయినట్టు బయటికి గుంజుకోపోయిండే. ఇక బావ అప్పటికంటనే ఉండి ఏమైంది తమ్ముడు ఈ గట్ల చేస్తావు మడదల్ని అంటే, మడదల్లే పాసింది లేదు, ఎవరితో ఈడవతో నువ్వెవడో ఇక నాకు సంబంధం లేదు, దీని పని ఎట్లా చేయాలో అట్లా చేస్తా అని ఇక బయటికి గుంజుకోయి మస్తు కొట్టి కొట్టి పంపించింది.
ఇక ఆడు ఇంటికి పోయిండు. నువ్వు ఇంటికి రావద్దు, నువ్వు ఇంటికాడ అడుగు పెడితే మంచి మర్యాద ఉండదు, నరికి సంపుతా బిడ్డ అనుకుంటా పోయిండమ్మా. ఏం చేయాలి చెప్పా, తాగబోతుందోని మస్తు తాగొచ్చిండే, ఏం మాట్లాడుతుందో ఆనికే సోయి లేకుండా మాట్లాడుతుండు. నాకు ఇక్కడికి ఏం తలగబెట్టిరేమమ్మా, గానికి ఇచ్చిరు, గా ముసలోనికి తలగబెట్టిరు, నాకేం తప్పిపోయిందని పైసలు లేక కట్నానికి భయపడి గట్ల ఇచ్చిర్రా అమ్మ మీరు, గానికి తలగబెట్టిరు. ఎక్కడోడే ఆడు నా పానానికి తలగబడ్డాడు, మస్తు కొట్టిండమ్మా. ఓ అమ్మ, ఆనికేం రోగం వచ్చిందే, ఆనికి నీ అసలు అక్క చెల్లెలు లేరా అనే గంతగానం కొట్టిపోయిండు. చేత్తోనే కొట్టిండా ఇంకా దేంతోనన్నా కొట్టిండా బిడ్డ? ఆడ ఇంటి వెనకాల సుప్ప బెండు చెట్లు ఉన్నాయి కానీ ఆ సుప్ప బెండు తీసుకొని పలా పలా దర్శిండే, తొడల పొంటి ఎర్రెర్రగా ఆతలు వచ్చినాయి. ఓ అమ్మో నా బిడ్డనే ఎట్లా తట్టుకున్నావు బిడ్డ, సొప్ప బెండు పాడుగాను మస్తు తాకుతుంది, ఇంకా నువ్వు ముందే తెల్లగా ఉన్నావు, ఎర్రగా కమలొచ్చు బిడ్డ, దాంతో కొడితే మస్తు దెబ్బ తాకుతుంది, మస్తు దురద పెడుతుంది బిడ్డ, ఎట్లా తట్టుకున్నావే, ఆనికి ఏం రోగం వచ్చి పాడైంది, నీ అసంటి ఆడచిల్ల లేరంటుర్రే ఆనికి. నేను ముందుగా తను చెప్పిన మీ నాయనకు ఆ సంబంధం ముద్దుగా లేదు నాయన, ఆడికన్నా కొడుతుండు, ముసలోని లెక్క కొడుతుండు, మన బిడ్డదేమో చిన్న ఈడు, ఇద్దరికి కలవదయ్యా అని చెప్తే మీ నాయన వింటాడా? ఈ బద్మాషుడేమో నా మాట వినడు, ఆయనకు అన్నదే గెలవాలయ్యా, ఆయన చేసిందే మాట అనాలే, ఏమనంటే కష్టమని నేను మూసుకొనున్న బిడ్డ ఇప్పుడు ఏంది చూడు, ఇక తాగుబోతానికి ఇచ్చి ఏందమ్మకి బదులాం పాడుగాను, నీ జీవితం అంతా ఖరాబ్ అవుతుంది బిడ్డ. నేను ముందుగా ఆలోచన చేయకపోతే ఇంతగానో ఏమి నాయన ఇక నచ్చిందే చేస్తాడు, మంచిగానే చేస్తాడు కానీ ఊరుకున్నా గానీ కాదురా, ఇక గింత దాంట్లో ఆనికి గంతగానం కోపం వస్తుంది ఏముంది చెప్పు. అయినా గిట్లా నేను మొన్న సంది చెప్తున్నా, బావ మరదలు జోరుగా మాట్లాడుకుంటారు కానీ ఇక పెళ్లి కాకముందు మాట్లాడుకున్న తిరిగి ఇప్పుడు మాట్లాడుకుంటే నడవదయ్యా అని అల్లునికి ముందే చెప్పిన. ఇక మీరు వినకుండా జోరుగా మాట్లాడిర్రు, ఇక ఆయనకి ఎంత కోపం వచ్చిందో గట్ల కొట్టిపోయిండు. ఇక ఊకో బిడ్డ, ఎంత బాధపడుతుందో నా బిడ్డ, ఊకో ఊకో అమ్మా. అమ్మా నేను మొన్న సంధి చెప్తున్నా, బావకి చెప్తున్నా, దీనికి చెప్తున్నా, ఇద్దరు ఒక దగ్గర ఉండి మాట్లాడుకోకుర్రే, పెళ్లి కాకముందు కంటే ఒక తీరుంది, పెళ్లి అయినాక గట్ల మాట్లాడుకోవద్దే, ఆ నీ మొగడు చూస్తే మంచిగా ఉండదు, వానికి కోపం వచ్చి తిక్క దెంగిందనుకో ఏ నీకు విడాకులే ఇస్తాడే అని నేను శిల్పకు చెప్పినట్టు చెప్పిన ఇద్దరి బావ మరదలు చెప్తే ఇప్పుడు తన్నట్టయినా అది మన మాట వినకుండా ఓ జోరు ఇల్లిచ్చుకున్నట్టు, ఏమేమో జోకులు చెప్పుకున్నట్టు, ఇక నవ్వగానే ఆనికి గుద్దలు కాలినట్టుంది. ఇక అందుకే ఇంత బువ్వ పెట్టిపోయింది. కానీ ఏం చేద్దామమ్మా ఇప్పుడు నాయన తిట్ట మనల్ని తిడతట్టుండు, ఏమనాలి ఈ పోరేమో మన మాట చెప్తినదా, ఏదన్నా నచ్చిందే చేస్తుంది. ఇప్పుడు ఏమని బతలాడాలి, ఆడ ముందే కంత్రిగాడేమో సైకోగాడు, ఒక మాట అంటే 10 మాటలు తిట్టి పంపిస్తట్టుండు, ఎట్లా చేద్దాము ఏం కథని.
అరే ఎట్లా లేదు ఏం లేదు అత్తమ్మ, మీరందరూ గానికి భయపడుకుంటుంటారు. నిన్న మొన్న వచ్చినోడు అని పని శాతగాని మోకంలో చెప్పు, ఆనికి భయపడతారు ఏందత్తమ్మ మీరు? ఆ నుంచి ఏం కాదు, ఆడు ఏం పీకలేడు. కానీ ఇక నా మనసులో ఉన్న మాట చెప్తున్నా నీకు. ఇట్లా ఇప్పటిదాకా సరితకు చెప్పినా ఇక నువ్వేమనుకుంటావో నాకు అనవసరం. కానీ ఇగో సరితకు ఇన్ని ఏళ్ళ సంది పిల్లలు అయితలేరు. ఇక ఏ దావకలు తిరిగినా ఏ గుళ్ళు గోపురాలు తిరిగినా ఇక పిల్లలు అయితలేరు అత్తమ్మ. ఇక గదే కవితను తీసుకోదాం అనుకుంటున్నా, నేనే చూసుకుంటా. ఇక పిల్లలు అయినాక దాని కడుపులో పుడితే ఒకరు, దీని కడుపులో పుడితే ఒకరా, ఇక ఇద్దరు ఒకటే తీరుగా మంచిగా చూసుకుంటారు, మంచిగా చదువుకుందాం అనుకుంటున్నా అత్తమ్మ. ఏమంటావు చెప్పు? నా మనసులో ఎన్నటి సందో మెలుగుతుంది కానీ ఇక ఇప్పుడు నీతోని అంటున్నా. ఇప్పటిదాకా నేను సరితకు చెప్పినా ఇప్పుడు నీకు చెప్తున్నా అత్తమ్మ, ఏమంటావు చెప్పు?
ఓయమ్మ, ఎవడన్నా చూసినాడు ఓయమ్మ ఊస్తారయ్యా, నువ్వు గిట్లా మాట్లాడతావు. ఇక వాళ్ళ బాధ వాళ్ళకుంటే నువ్వేందయ్యా గిట్లా మాట్లాడుతున్నావు? కాదు అంత బాగానే ఉంది కానీ పెళ్లి కాకముందుకు గిసొంటి మాటలు అనక ఇప్పుడు పెళ్ళి అయినాకంటే ఎవరు ఏం చేస్తారు చెప్పు. ఆడు పుట్టడా ఏదో కోపం మీద నాలుగు మాటలని తిట్టి కొట్టిపోయిండేమో గాని ఇక మళ్ళీ వచ్చి నా పిల్ల నువ్వేం తీసుకోపోతావురా అని ఎరమ ఎర ఉతికిపోతే ఏం చేస్తాము? లేని పోను పంచాలు నాయన, లేని పెట్టకు నువ్వు. కాదు నీకు దాని మీద ఇష్టమే ఉంది, మరి ఆ పోరికి ఇట్లా నీ మీద ఇష్టం ఉండాలిగా. ఏ పెళ్ళైన నేను చేసుకుంటా అని ఆ పోరట్లే ఎట్లా చెప్పు? నేను నీకు నచ్చినట్టు నువ్వు బాగానే మాట్లాడుతున్నావు గానీ నాకు ఇట్లా ఇష్టమే ఉందమ్మా. ఇక ఆయన దగ్గర ఉంటే ఎన్ని దినాలకైనా నన్ను బతకనియ్యడే ఆడు. ఈ రోజు గిట్లనే తాగొస్తాడు. ఇక వచ్చిన మాటలు ఆయనకి ఇష్టం వచ్చిన మాటలని నన్ను మస్తు హింసిస్తుండు, మస్తు బాధ పెడుతుండే. ఎవరికి చెప్పుకోవాలి చెప్పు? పెళ్ళయి నెల 15 రోజులు ఏమైంది, 2 నెలలు గిట్ల కాలే, నన్ను బాధ అంటే బాధ పెడుతుండు. ఏం చేయాలి? ఇక బావ అంటే ఎంత మంచిగా చూసుకుంటాడు. బావ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్నా తప్పులేదు. అక్కను ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకుంటాడే నన్ను. ఏ ముందుగా తగ్గి ఆలోచన నా పెళ్లి కాకముందుకు వచ్చినా నేను తప్పకుండా చేసుకుంటుంటున్నమ్మా. ఏ బావ అన్నది ఇట్లా కరెక్టేగా పని చేయరాదుర్రే. నేను అంతోనైతే బతకలేనమ్మా, మీరు ఏమనుకున్నా సరే నన్ను బతకనియడు ముందుగా. ఓసిని గీ చిత్రం పాడుగాను, ఏదో బావ ఉత్తగన్నడే అట్లా, ఇట్లయితే అట్లయితదేమో అట్లయితే ఇట్లయితదేమో అని, ఎటు కాకుండా ఇట్లా అంటే మంచిగా ఉంటదేమో అని ఒక మాట ఉత్తుత్తగంటే నువ్వేందే నిజమని ఉరుకొస్తున్నావు? కాదు నీకేమైనా గింత నన్ను ఆలోచన ఉందా? నీకు ఇట్లా మనసు పడ్డాదే బావ మీద? కాదు సొంత అక్క మొగని మీద మనసు పడ్డదంటే ఏం మనిషివే నువ్వు? కాదు ఇన్ని దినాల సంధి ఇక మొన్న సంధి చూస్తున్నా, 3 రోజుల సంధి ఏమైనా బావ మరదలు ఒక దగ్గర ఉండి మాట్లాడుతున్నారంటే ఏదో ఆపసాపదలు మాట్లాడుకున్నట్టు అనుకున్నా గానీ ఇట్లా నీకు ఆయనకు ఇద్దరికి ఇష్టం ఉంది అనుకోలే. నువ్వు అసలు బద్మాష్ లెక్కలు చేసినావు అనుకో మంచిగా ఉండదు. అక్క ముందే నిమ్మలమైన మనిషి, నీ అసలు బద్మాష్ లెక్కలు లేవు అక్క దగ్గర. ఇక నేను వేసుకొని పోయిందనుకో ఇక ఇద్దరికి పంచాయతీలు అయితే లొల్లిలు అవుతుంది, అప్పుడు అక్క నిమ్మలంగా ఉండదు. ఈ అక్కని చంపుతట్టురమ్మా మీ ఇద్దరు. లేని పోల ఆలోచనలు ఏం పెట్టుకోకురి. నేను మీ నాయన పోయి ఆమెతోని మాట్లాడదాం, సపోదాలు ఇచ్చేస్తాం గానీ ఏం ఆలోచించకురు బిడ్డ. బావ బాగానే ఉండు, మరదలు బాగానే ఉంది, ఏడికేం దొరికేది అమ్మ.
ఇగో ఇదేనుల్లా మన వీడియో. వీడియో కంటిన్యూషన్ పార్ట్ 4 కావాలంటే కింద కామెంట్ చేయరి. ఇక ఇది అక్క మొగుని మీద మనసు పెడితే అని ఒక్క వీడియోని తీసుకొచ్చినాము. అది ఒకటే వీడియో, లేకపోతే తర్వాత వేరే వేరే కంటెంట్ తీసుకుందాం అనుకున్నాం. కానీ ఇక మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఏమని కామెంట్ చేసిరంటే, ఇది సిరీస్ లాగా కంటిన్యూ చేయండి, ఈ కంటెంట్ చాలా బాగుంది, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అలా రోజు సిరీస్ లాగా తీసుకురండి, చాలా ఇంట్రెస్టింగ్ గా వస్తుంది అని మెసేజ్ చేసారు. కాబట్టి ఇక మన కామెంట్స్ కి మేము రుణపడి ఉంటాం. కాబట్టి మీరు ఎలా చెప్తే అట్లనే నడుచుకుంటాము. ఇప్పటికైనా చెప్తున్నాము, ఈ సిరీస్ బాగుంది అంటేనే కంటిన్యూ చేస్తాము. లేకపోతే మీకు ఇష్టం లేదు, కొంచెం బోరింగ్ గా ఉంది అంటే వేరే కొత్త కంటెంట్ అయినా ట్రై చేస్తాము. కానీ మీరైతే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయకుండా అయితే పోకురి. లైక్ చేయడం అయితే పక్కా. ఎందుకంటే లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియో ఇంకా 10 మందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేసి అప్పుడు మన ఛానల్ అనేది ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికీ, మళ్ళీ కలుస్తాం.